పిఠాపురం వర్మ ఈయన తెలుగుదేశం పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్. ఈయన ఏంటంటే అక్కడ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు గెలిచిన దగ్గర నుంచి ఏదో ఒక వంకతో ఏదో ఒక సాకుతో రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు. ఆయన యొక్క అసంతృప్తిని రకరకాల రూపాల్లో వెళ్ళగక్కుతున్నాడు. కొన్ని ట్విట్టర్లో ట్వీట్లుగా పెడుతున్నారు, కొన్నేమో వాళ్ళ కార్యకర్తలు నెగదోసి అక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో స్లోగన్స్ ఇప్పిస్తున్నారు. రకరకాలైనటువంటి కార్యక్రమాలు అయితే ఆయన చేస్తున్నారు. దానిపైన నాగబాబు గారు కొన్ని కామెంట్స్ చేయటం, మొన్న నాగబాబు గారి పర్యటన సందర్భంగా వాళ్ళ యొక్క కార్యకర్తలు జనసేన పార్టీ కార్యకర్తల మధ్య కొంత వాగ్వాదం జరగటం, స్లోగన్స్ ఇచ్చుకోవటం, ఒకళ్ళకి వ్యతిరేకంగా ఒకళ్ళు, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. పిఠాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి మధ్య ఒక చిన్న వారు జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. అట్లాగే డిప్యూటీ సీఎంగా లోకేష్ గారిని చేయాలి అనేటువంటి వయసు వచ్చినప్పుడు కూడా ఈ వర్మ వచ్చి ఖచ్చితంగా చేయాలి, లోకేష్ గారికి ఆ సమర్థత ఉంది, ఆ పదవి ఇవ్వాలి అని చెప్పి మాట్లాడారు. గతంలో కూడా ఆయన లోకేష్ గారిని కలిసి అక్కడ పిఠాపురంలో ఉన్నటువంటి ఆయనకున్నటువంటి ఇబ్బందులు కూడా తెలియజేసినట్టున్నారు. తర్వాత ఈరోజు ఆయన మాట్లాడేటువంటిది ఏంటంటే, మరో పితలాటకం ఏంటంటే, ఆయన చంద్రబాబు నాయుడు గారు పార్టీ అధ్యక్ష పగ్గాల్ని వదిలిపెట్టేసి లోకేష్ గారికి ఇవ్వాలి అనేటువంటి, కూటమి అధికారంలోకి రావటానికి ప్రధానమైన కారణం లోకేష్ గారు కాబట్టి లోకేష్ గారికి పార్టీ పార్టీ పగ్గాలు అప్పచెప్తే ప్రభుత్వం ఇంకా సమర్థవంతంగా బాగా పనిచేస్తుంది అనేటువంటి విషయాన్ని ఆయన ఈరోజు మీడియా ముందు ప్రస్తావించినటువంటిది. అంటే ఏంటంటే ఈయన తీవ్రమైనటువంటి అసంతృప్తితో ఉన్నారు. ఎందుకంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే సీట్ ఇవ్వకపోయినా ఈయనకి ఏదో ఒక మంచి నామినేటెడ్ పోస్ట్ వస్తుంది, ఒక కీలకమైన నామినేటెడ్ పోస్ట్ వస్తుంది, ప్రభుత్వంలో క్రియాశీలకంగా పనిచేయొచ్చు, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి పిఠాపురంలో కూడా తానే చక్రం తిప్పొచ్చు అని ఆయన భావించారు. కాకపోతే ఆయన ఆటలు సాగట్ల. పిఠాపురంలో జనసేన పార్టీ చాలా బలంగా ఉంది, అక్కడ జనసేన పార్టీ ఇన్ఛార్జి కూడా బలంగా ఉన్నారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా అక్కడ అధికారులకు తగినటువంటి సూచనలు సలహాలు చేస్తున్నారు. అక్కడ లా అండ్ ఆర్డర్ కూడా నాగబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళ యొక్క కంట్రోల్లో, అంటే వాళ్ళ యొక్క కంట్రోల్ అంటే ఆ పిఠాపురం నియోజకవర్గం వరకు ఏ జరగాలన్నా కూడా వాళ్ళ మాట చెల్లుబాటు అవుతుంది, కానీ ఈ వర్మ అనే ఆయన మాట చెల్లుబాటు కావట్లా. అందుకే ఈయనకు తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉంది. ఏం చేయాలి ఏమిటి అని అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఆయన ఏదో ఒక వివాదాన్ని రాజేయటం, ఆ వివాదం ఆ వివాదంలోకి మిగతా వాళ్ళని లాగటం అనేది ఆయనకు అలవాటైపోయింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఆయన చేసినటువంటి కామెంట్స్ ఏంటంటే, లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవిని తీసుకోవాలి, లోకేష్ వారి లోకేష్ గారి వల్లే కూటమి అధికారంలోకి వచ్చింది, లోకేష్ గారి పాదయాత్ర లేకపోతే కూటమి అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితే లేదు అని చెప్పి లోకేష్ గారి పైన ప్రేమను ప్రకటిస్తూ మిగతా కూటమి పార్టీలను తక్కువ చేయటం, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారిని కూడా తక్కువ చేసినట్టే కదా మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో. చంద్రబాబు నాయుడు గారు పార్టీని సమర్థవంతంగా నడపలేకపోతున్నారు కాబట్టే కదా ఇవాళ లోకేష్ లోకేష్ గారికి చంద్ర తెలుగుదేశం పార్టీ పగ్గాలు అప్పజెప్పాలి అని చెప్పి ఆయన కోరటం. మరి ఈయన యొక్క ప్రకటనల్ని తెలుగుదేశం పార్టీ ఎందుకు చూస్తా ఊరుకుంటుందో, ఎందుకు ఆయన ఎంటర్టైన్ చేస్తుందో తెలియదు. కానీ ఆయన మొదటి నుంచి కూడా మొదట పవన్ కళ్యాణ్ గారికి టికెట్ ప్రకటించినప్పటి నుంచి ఆయన ఏదో ఒక రూపంలో ఆయన అసంతృప్తిని, ఆయన నిరసన గళాన్ని రకరకాల పద్ధతుల్లో రకరకాల రూపాల్లో వెళ్ళగక్కుతూనే ఉన్నారు. అంటే రాష్ట్రం అంటే ఒక పిఠాపురం నియోజకవర్గమైనా మిగతా నియోజకవర్గాలు ఉండవా? లేకపోతే ఈయన పిఠాపురం నియోజకవర్గాన్ని ఒక్కదాన్నే పట్టించుకుని కూటమి పార్టీలు ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంటుందా? ఒక పక్కన ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఈయన రోజుకు ఒక వివాదాన్ని రాజేయటం, ఆ వివాదంలో ఈయన చలిగాచుకోవటం, ఈయన ఏంటంటే తన యొక్క అసంతృప్తి ద్వారా ప్ర తెలుగుదేశం పార్టీకి కూడా ఈయన యొక్క నిరసన సెగ తగిలి ఈయన ఎక్స్పెల్ చేస్తే, ఈయన బహిష్కరిస్తే తెలుగుదేశం పార్టీ నుంచి, అప్పుడు ఆ సానుభూతితో బయట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళటానికి ఈయన ఏమన్నా ప్రయత్నం చేస్తున్నారా అనేటువంటిది ఒక ఆలోచన. ఎందుకంటే ఆయనకు పొలిటికల్గా ఎగ్జిస్టెన్స్ లేదు. ఇప్పుడు కూటమి మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేస్తే పవన్ కళ్యాణ్ గారే అక్కడ పోటీ చేస్తారు, ఆయనకు సీట్ వచ్చేటువంటి పరిస్థితి లేదు. అలాంటప్పుడు ఆయనకున్న ప్రత్యామ్నాయ మార్గం ఏంటి? వెళ్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళటం, లేదంటే ఇండిపెండెంట్గా ఉండటం, తెలుగుదేశం పార్టీ లేదా వేరే నియోజకవర్గాన్ని చూసి తెలుగుదేశం పార్టీ టికెట్ తీసుకొచ్చుకునే ప్రయత్నం చేయటం. వేరే నియోజకవర్గానికి వెళ్దామనే ఆలోచన ఆయనకి లేదు. ఎందుకంటే నేను లోకల్ అంటున్నాడు, పిఠాపురం నాది అంటున్నాడు, నేను ఇక్కడే ఇక్కడ ప్రజలతో నాకు అనుసంధానం అయి ఉన్నాను అంటున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన ఏంటంటే ఇక్కడే ఉండి రోజు ఇలాంటి అసంతృప్తితో, అసమ్మతితో కూటమి పరిపాలన సక్రమంగా జరగకుండా, అంటే పిఠాపురం నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుంటే ఓర్చుకోలేడు, పోనీ శంకుస్థాపనలు చేస్తుంటే ఓర్చుకోలేడు, ప్రారంభోత్సవాలు చేస్తుంటే ఓర్చుకోలేరు, నిధులు తీసుకొస్తే ఓర్చుకోలేరు. ఎక్కడో కాలువ దగ్గర నిలబడేసి దానికి అయిపోయినటువంటి ఎస్టిమేట్లు వేసి టెండర్లు పిలిచే దశలో ఉన్న దానికి ఇదిగో ఈ కాలువ ఇలా ఉంది, వీటి యొక్క మురుగునీరు ఈ రకంగా ఉంది, పిఠాపురంలో సరైనటువంటి అభివృద్ధి లేదు అనేటువంటి ఒక ఫోకస్ని జనాల్లో పంపించే ప్రయత్నం చేశాడు. తర్వాత వెంటనే జనసేన పార్టీ దానికి కౌంటర్ ఇచ్చింది. దీనికి సంబంధించిన అంచనాలను రూపొందించారు, శాంక్షన్లు అయిపోయినాయి, అది టెండర్లు పిలిచేటువంటి పరిస్థితిలో ఉంది, దానిపైన అలాంటి ఫోటోలు పెట్టడం ఏంటి అని చెప్పి వాళ్ళు మాట్లాడారు. అంటే ఏదేమైనప్పటికీ ఏంటంటే తన్ని పై చేయిగా చూపించుకోవటం కోసం ఆయన తహతహలాడుతున్నాడు, కింద మీద పో కింద మీద పడుతున్నారు. ఏదో ఒకలాగా నాదే పై చేయి, పిఠాపురంలో నా మాటే చెల్లుబాటు కావాలా, నేనే నెగ్గాలి, నా మాటే నెగ్గాలి అనేటువంటి ఒక తాపత్రయం, ఒక ఆవేశం, ఒక ఆవేదన ఆయనలో కనబడతా ఉంది. మరి తెలుగుదేశం పార్టీ మరి వీటిని ఎంతకాలం చూస్తూ ఉంటుందో, ఆయన ఆయన పైన ఎలాంటి క్రమశిక్షణా చర్యలు తీసుకుంటారా, లేకపోతే ఆయన ఆయన ఇలాగే ఎంకరేజ్ చేస్తా పోతారా ఏంటనేది వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది.